స్మాల్ సైజ్ మనీ పర్స్ అయితే ఎలా స్టిచ్ చేసుకోవచ్చో ఈ చిన్న క్లాత్తో చూపిస్తాను చూడండి. ఇక్కడ మెజర్మెంట్ నేను ఎంత తీసుకుంటున్నాను అంటే, వెడల్పు వచ్చేసి 12, పొడవు వచ్చేసి 10 ఇంచెస్. ఈ పర్స్ కుట్టడం చాలా ఈజీ అండి. కేవలం రెండే రెండు నిమిషాల్లో ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ క్లాత్ వేశాను కదా, అడుగున లైనింగ్ క్లాత్ వేశాను. మెయిన్ క్లాత్ ఎంత ఉందో అడుగున లైనింగ్ క్లాత్ కూడా అంతే ఉండి కట్ చేసుకొని నాలుగు పక్కల జాయింట్ చేసుకుని అయితే ఇక్కడ నేను జాయింట్ చేసేసాను. ఆ తర్వాత ఏం చేయాలో తెలుసా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏమన్నా ఉంటే కట్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ పైన ఇలా పైనుంచి 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని అక్కడ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ప్లేస్లో జిప్పు వేసుకోండి. ఇదిగోండి జిప్పు వేసుకోవాలి. జిప్ ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి. తర్వాత రన్నర్ కూడా ఎక్కించుకోవాలి. ఇలా రన్నర్ ఎక్కించుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి ఇది ఒక పాకెట్ లాగా కావాలి అంటే ఇక్కడ ఒక క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్లాత్ కాదు ఫామ్ జాయింట్ చేస్తున్నాను. ఇలా ఒక ఫామ్ని కరెక్ట్గా సగానికి వచ్చేలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని జాయింట్ చేసుకోవాలి. నేనైతే జాయింట్ చేసేసాను. ఇక్కడ ఒక పాకెట్ లాగా తయారైపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్లు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి, ఇటు చివర ఇటు చివర. ఆ తర్వాత ఈ పై వైపు కూడా జిప్పు వేసుకోవాలండి. ఇటువైపు జిప్పు వేసుకోవాలి. అలాగే అంటే ఈ జిప్ని సగానికి చేసి రెండు వైపులా వేసుకుని ఇలా కలుపుకోవాలన్నమాట. తర్వాత రన్నర్ కూడా ఎక్కించుకోవాలి. ఇలా విడతీసి అటు చివరి కోటి ఇటు చివరి కోటి కుట్టేసి రన్నర్ కూడా ఎక్కించుకోండి వీడియోలో చూపించినట్టు. ఆ తర్వాత ఇదిగోండి ఇటువైపు జిప్పుది సగభాగం కుట్టాము, ఇటువైపు కూడా జిప్పు సగభాగం కుట్టేసాం కదా, ఈ రెండు కలిపి రన్నర్ ఎక్కించుకోండి. ఆ తర్వాత దీన్ని ఇలా దగ్గరగా చక్కగా నీట్గా పెట్టుకొని ఇటు చివర ఇటు చివర జాయింట్ చేసేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు ఇదిగోండి వీడియోలో చూపించినట్టు ఇలా కరెక్ట్గా పెట్టుకొని జాయింట్ చేయాలి. ఆ తర్వాత చిన్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకొని ఈ ప్లేస్లో పెట్టుకొని లోపల వైపుగా పెట్టుకొని వీడియోలో చూపించినట్టు పెట్టి కుట్టేసేయండి. మనం బ్యాగ్ పట్టుకోవడానికి చిన్న హ్యాండిల్ లాగా బాగుంటుంది. సైడ్ ఉన్న ఎక్స్ట్రా పీస్ని కట్ చేద్దాం.
చూడటానికి లోపల వైపు కూడా నీట్గా ఉండాలంటే ఇలా చిన్న క్లాత్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇట్లా క్లోజ్ చేసి కుట్టుకోవాలి. లోపల సైడ్ కూడా బ్యాగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా కుట్టేసిన తర్వాత రివర్స్ తీద్దాము.
చిన్న మినీ పౌచ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.